తయారీ రంగం కీలక పాత్ర పోషిస్తోంది. అందుకే 11 ఏళ్ల ఎన్డీఏ పాలనలో దేశంలో మేక్ ఇన్ ఇండియాను ఉద్యమంగా ముందుకు తీసుకువెళ్లారు. కేంద్ర ప్రభుత్వ ప్రయత్నాలలో తయారీ రంగం వేగం పుంజుకుంది. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎర్రకోట నుంచి తయారీ రంగం, మేక్ ఇన్ ఇండియా గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఈ నేపథ్యంలో మేక్ ఇన్ ఇండియా ప్రగతిపై మరిన్ని వివరాలు చూద్దాం.
గత దశాబ్దంలో కేంద్ర ప్రభుత్వం మేక్ ఇన్ ఇండియా కింద తీసుకున్న సాహసోపేతమైన సంస్కరణలు, దార్శనిక విధానాలు దేశాన్ని ప్రపంచ తయారీ కేంద్రంగా మార్చాయి. రక్షణ, ఎలక్ట్రానిక్స్, ఫార్మాస్యూటికల్స్, అధునాతన వైద్య పరికరాల వరకు దేశీయ కర్మాగారాలు అవసరాలకు మాత్రమే కాకుండా అంతర్జాతీయ మార్కెట్లకు ప్రపంచ స్థాయి వస్తువులను సరఫరా చేస్తున్నాయి. 11 ఏళ్లలో దేశ ఆర్థిక వృద్ధికి తయారీ రంగం బలమైన స్తంభంగా నిలిచింది. కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహకంతో ఈ రంగం క్రమంగా విస్తరించింది. 2013-14లో మొత్తం గ్రాస్ వాల్యూ యాడెడ్ జీవీఏలో తయారీ రంగం వాటా 17.2గా ఉండగా 2023-24లో 17.5గా నమోదైంది. స్థిర ధరలకు జీవీఏ తయారీ 2013-14లో 15.60 లక్షల కోట్లుగా ఉండగా 2023-24లో 28.25 లక్షల కోట్లకు పెరిగింది. తయారీ రంగాన్ని ప్రోత్సహించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలు అమలు చేసింది. ప్రభుత్వం 2025-26 కేంద్ర బడ్జెట్లో 100 కోట్ల రూపాయల వ్యయంతో జాతీయ తయారీ మిషన్ను ప్రారంభించింది. ఇది కీలక రంగాలలో ఆవిష్కరణ, పోటీతత్వం, సామర్థ్యాన్ని పెంచే లక్ష్యంతో పనిచేస్తోంది. అలాగే 1.97 లక్షల కోట్ల వ్యయంతో ఉత్పత్తి సంబంధిత ప్రోత్సాహక పథకం అమలు జరుగుతోంది. ఎలక్ట్రానిక్స్, IT hardware, pharmaceuticals సహా 14 రంగాలకు ఈ పథకం వర్తిస్తోంది. మరోవైపు రక్షణ రంగంలో ఒకప్పుడు దిగుమతిదారిగా ఉన్న భారత్ నేడు ఎగుమతిదారిగా మారింది. రక్షణ ఎగుమతులు 2013-14లో 686 కోట్ల నుంచి 2024-25లో 23,622 కోట్లకు పెరిగాయి. ఎలక్ట్రానిక్స్, మొబైల్స్ తయారీలోనూ ఉత్పత్తి పెరిగింది. ముఖ్యంగా ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తికి భారత్ ప్రధాన కేంద్రంగా అభివృద్ధి చెందింది. ప్రపంచంలో అతిపెద్ద మొబైల్ ఉత్పత్తిదారుగా నిలిచింది. 2014-15లో మొబైల్ తయారీ యూనిట్లు దేశంలో 2 మాత్రమే ఉండగా 2024-25 నాటికి వాటి సంఖ్య 300కు చేరింది. భారత్ నుంచి 2014-25లో 1500 కోట్ల విలువైన మొబైల్ ఫోన్ల ఎగుమతి కాగా 2024-25 నాటికి ఈ సంఖ్య 2 లక్షల కోట్లకు పెరిగింది. ఫార్మా రంగంలో దేశం అద్భుత ప్రగతి సాధించింది. ప్రపంచ ఔషధ పరిశ్రమలో భారత్ నేడు 3వ స్థానంలో నిలిచింది. 20% జనరిక్ ఔషధాలను, వ్యాక్సిన్లను ప్రపంచ దేశాలకు సరఫరా చేస్తుంది. ఈ రంగం టర్నోవర్ 2023-24లో 4,17,345 కోట్లకు చేరుకుంది. తయారీ రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు పెరిగాయి. గత 11 ఏళ్లలో భారత్కు వచ్చిన మొత్తం ఎఫ్డిఐలు 748.78 బిలియన్ డాలర్లకు చేరుకుంది.
ప్రభుత్వం వార్షిక ఎఫ్డిఐలను $100 బిలియన్ పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. మొత్తంగా కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో తయారీ రంగం వేగంగా వృద్ధి సాధిస్తోంది. Bureau report, Doordarshan news.
రష్యాతో జరుగుతున్న